ఓం నమ శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనకి మన పీఠంలో జరిగే కార్యక్రమంలో విశేషమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆదివారం అమావాస్య, ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం అమావాస్య రావటం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆ రోజు మన పీఠంలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. కాలసర్పదోషానికి కూడా, సర్పదోషానికి మానసాదేవికి కూడా మనం హవనం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి గ్రహస్థితిలో ఇబ్బందులున్నా, శని యొక్క బాధల వలన ఎవరైనా ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, లేదంటే శని మహాదశలో కానీ ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా, లేదంటే మీకు ఏదైనా ఒక అవకాశం రావాల్సి ఉండి రాకపోయినా, ఇటు విద్యార్థులైనా సరే తప్పక మీకు వ్యాపారంలో కానీ ఇటు అధికారంలో ప్రమోషన్ సాగిపోయినా సరే మన హోమంలో పరోక్షంగా పాల్గొంటే చాలు, తప్పకుండా మీకు విజయం, కోరిక అన్నీ లభిస్తాయి. మరి మీరు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులు ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే హోమం కోసం వివరాలు తెలియచేయబడతాయి. అలాగే మనం హోమం తదనంతరం ఇటు అనాథలకి అన్నప్రసాద సేవ, అలాగే గోసేవ, ఈ రెండూ కూడా మనకి ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఇందులో పాల్గొనటం వలన విశేషమైనటువంటి లబ్ధి అందరూ పొందగలుగుతారు. అలాగే మన ఆలయ నిర్మాణం గురించి కూడా త్వరలోనే విగ్రహ ప్రతిష్టకు వెళ్ళబోతున్నాం. మీ అందరి యొక్క సహాయ సహకారాలు మనకు చాలా అవసరం. ఇంకా ఎవరైనా సరే ఆలయంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి అనుకుంటే భైరవుని యొక్క ఆశీస్సులు, రాజశ్యామలాదేవి ఆశీస్సులు, స్ఫటికలింగేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందాలి అనుకునేవారు తప్పకుండా మీరు కూడా ఇందులో పాల్గొనండి. మీకు కూడా సేమ్ నెంబరే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మరొక విషయం ఏమిటంటే, ఆదివారం అమావాస్య అని చెప్పాను కదా, ఆ రోజు కరుంగలి మాలలు కూడా అభిషేకంలో పెడుతున్నాం. ఎవరికైనా సరే కరుంగలి మాల కావాలి అనుకున్నా మీరు వెంటనే మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని నేను చాలా అభిమానంతో అనుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మన ఛానల్ను షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi May ఒకటి నుంచి పదిహేను వరకు వృశ్చిక రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యంలో నీచ స్థానంలో ఉన్నాడు. దీనివలన కొంత మీ వేగానికి కళ్ళెంబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా స్పీడ్ మీద వెళ్తూ ఉంటారు. కాకపోతే చిన్నపాటి బ్రేకే తప్ప భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ముఖ్యంగా చెప్తున్నాను కదా, ఏ పని చేసినా గత అనుభవాల దృష్ట్యా అధైర్యంతో, అపనమ్మకంతో ముందుకు వెళ్ళద్దు. ఇప్పుడు ప్రతీదీ మీరు సక్సెస్లోనే ఉంటారు. ధైర్యంగా అడుగు వేయండి. కాన్ఫిడెంట్తో మాత్రం ఉండండి. కాన్ఫిడెన్స్తో మాత్రం ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే మీ మీద మీకు నమ్మకం ఉండటం చాలా అవసరం. అయితే మీరు అనుకోవచ్చు, గురువుగారు నేను గతంలో చాలా ఇబ్బందులు పడ్డామండి. ఎస్, ఇబ్బందులు పడ్డారు, గ్రహస్థితులు బాగులేక. ఇప్పుడంతా ఇబ్బంది ఉండదు. కాకపోతే కాన్ఫిడెన్స్ అవసరమే కానీ ఓవర్ కాన్ఫిడెన్స్తో కొన్ని పనులు చేయకూడదు. కాస్త బ్యాలెన్స్డ్గా మీరు జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి అంత అనుకూలంగానే ఉంటుంది. ఆర్థికంగా కూడా యావరేజ్గా ఉంటుంది. ఏదైనా కాస్త పది రూపాయలు వచ్చినట్లయితే ఒక రూపాయి దాచాలి అనేటువంటి ఆలోచన రావటం, ఆ ప్రయత్నాలు కూడా ముందుకు సాగటం విశేషంగానే చెప్పాలి. అలాగే కుటుంబంలో గతంలో ఏదైనా విభేదాలు ఉంటే పరిష్కరించుకునే పనిలో కూడా పడతారు. ఇక మీ కోపాన్ని కూడా ఎప్పుడూ కంట్రోల్ చేసుకునేటువంటి స్థితిలో ఉండాలి. తొందరపడి కోపాన్ని ప్రదర్శిస్తే మీకే నష్టం. ఎందుకంటే కొంతమంది అంటే అవతల వారిని బట్టి కూడా మీకు కూడా కోపం వచ్చేస్తూ ఉంటుంది. సహజమే ఎవరికైనా కోపం రావటం. కాకపోతే కోపంలో మీరేమన్నారన్నదే వస్తుంది తప్ప కోపం రావటానికి వాళ్ళు ఏం చేశారన్నది కూడా రాదు. ఎందుకంటే వాడు సైలెంట్గా చేయాల్సింది చేసేస్తాడు, మీకు ఆటోమేటిక్గా ఇరిటేషన్ వస్తుంది, మీరేదో అనేస్తారు, మీరు అన్న మాటే వినబడుతుంది, అవతల వాడు చేసిన పని మాత్రం కనపడదు. జాగ్రత్తగా ఉండండి. అలాగే మిమ్మల్ని నమ్మించేవారు ఉంటారు, నమ్మించి గొంతుకోసేవారు కూడా ఉంటారు. అలాంటి మోసకారుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారు మీ పక్కనే ఉండొచ్చు, ఎదురుగా ఉండొచ్చు, వెనకాతలు కూడా ఉండొచ్చు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని కష్టమైనటువంటి పనుల్లో కూడా ఎవరూ మీకు తోడుండరు, మీకు మీరే. మీ వెనక ఉండేది కేవలం మీరు నమ్మిన దైవం మాత్రమే.
మీరు నమ్మిన భగవంతుడే మీకు తోడుగా ఉంటాడు. కానీ ఎవరు కూడా మీకు కష్టాల్లో మీ వెనక ఎవరూ నిలబడరు. అలా అని అధైర్యపడద్దు. భగవంతుని నమ్మి ముందుకు వెళ్ళండి. అలాగే మీరు కొంతమంది మీ తండ్రి నుంచి ఆశిస్తున్నటువంటి ఆస్తుల విషయంలో ఆ పత్రాలు అవి రావటంలో ఆలస్యంగా రా ఉండటం, లేదనుకుంటే కొంతమంది అవి కొట్టేసే ప్రయత్నాలు కూడా చేయటం, లేదంటే అనుకున్నంత ఆస్తులు రాకపోవటం, ఇలాంటివన్నీ కొత్త ఇబ్బందులైతే ఈ ఆస్తుల వ్యవహారం ఉన్న వారికి అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే బాగానే సాగుతాయి. ఇక కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. రుణ ప్రయత్నాలు అయితే మంచి బాగానే ఉంటాయి. మీ ప్రయత్నాలు సఫలం అవుతాయి. వివాహం కాని వారికైతే సానుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులు కూడా ఏదైనా ఇంటర్వ్యూ ఫేస్ చేసినట్లయితే సక్సెస్ అవుతారు. అలాగే వచ్చిన అవకాశాలు మాత్రం ఏదైనా సరే కాస్త ముందుకు వెళ్తే మంచిది. రాజకీయ నాయకులైతే మీ శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో కూడా తేల్చుకోవాల్సి ఉంటుంది. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అంటారు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అంటారు. జాగ్రత్తగా ఉండాలి. అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి అంశాల పట్ల కూడా చాలా ఆచితూచి మీరు స్పందించాల్సి ఉంటుంది. ప్రతిదానికి కౌంటర్ వేసుకుంటూ వెళ్ళిపోతే కౌంటర్లకు మీరే కౌంటర్ అయ్యి బలైపోతారు, చూసుకోండి. ఉద్యోగస్తులకైతే బాగుంది. మీరు కొత్తగా ఏ పని ప్రారంభించినా అది విజయవంతమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు అయితే బాగానే సాగుతూ ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా బాగుంది. కాకపోతే కాస్త ఎక్స్పీరియన్స్డ్ పీపుల్తో డిస్కస్ చేసి చేస్తే బాగుంటుంది. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూపించుకోండి. భాగస్వామి వ్యాపారస్తులకైతే కొత్త పార్ట్నర్స్ మీతో జాయింట్ అవ్వడం, వారితో మంచి సత్సంబంధాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. షేర్ మార్కెట్ స్వల్ప లాభాలు అయితే వస్తాయి. చిరు వ్యాపారస్తులకు కూడా శ్రమకు తగిన లాభాలు ఉంటాయి. కళారంగం వారికి అంటే టీవీ, సినీ, ఇతర కళాకారులకు గుర్తింపు పొందేటువంటి పాత్రలు కావచ్చు, ఇతరత్ర అవకాశాలు ఉంటాయి. వచ్చిన అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటారు, బాగుంటుంది. విద్యార్థులకు కూడా సాధారణంగా ఉంది. విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి మంచి సమయంగానే చెప్పాలి. ఏదైనా యూనివర్సిటీస్లో అక్కడ సీట్లు వచ్చేటువంటి సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే విదేశాల్లో కాలం కలిసి రావడం లేదు, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండాలి. చిన్న సమస్యే కదా నిర్లక్ష్యం చేసినట్లయితే కోతిపుండు బ్రహ్మరాక్షసి అవుతుంది, తర్వాత ఇబ్బంది పడతారు. వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇక ప్రేమికులకైతే అంత అనుకూలంగా ఉంది. మీ మధ్య అవగాహన కూడా పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఈ రాశివారికి ఆరు, ఎనిమిది, పదమూడు తేదీలు సానుకూలంగా ఉన్నాయి. రెండు, నాలుగు, పదకొండు తేదీలు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి కుజగాయత్రి మంత్రం పఠించి, అలాగే ఒక కందులతో చేసినటువంటి ఏదైనా పదార్థాన్ని అనాథలకు ఇచ్చినా బాగుంటుంది. తత్పురుషాయ విద్మహి శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. ఈ మంత్రం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి, అంత అనుకూలంగానే ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుని కూడా స్తుతించాలి. కాలానికి అయినే కదా అధిపతి. కాలం మనకు అనుకూలంగా ఉండాలంటే కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. హరహర మహాదేవ రక్ష రక్ష భైరవ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.